తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరు సిద్ధమేనా? సిద్ధమేనా? మా అక్కలందరూ చేయి పైకెత్తి చెప్పాలి, సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకే.
అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్, ఢిల్లీలో ఉన్న మోడీ గుండెలు ఎదరాలి, సరేనా?
అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్.
గట్టిగా మహిళా శక్తి అంటే ఏందో వాళ్ళకి తెలవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
అందరూ జాగ్రత్తగా పోండి. 2 గంటల నుంచి మీరు ఉన్నారు నాకు తెలుసు. నిదానంగా జాగ్రత్తగా పోండి. అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా, ఆడబిడ్డల్ని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి చేర్చండి. ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తారు, మా అక్కలు ఇవాళ ఈటీవీ మా టీవీ సీరియల్ పోయిందని తిట్టుకుంటున్నట్టు. మళ్ళీ చూడొచ్చు అక్క, ఏం కాదు, సరేనా? మంచిదక్క, ధన్యవాదాలు.
కోటీశ్వర.